ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ నెల 7, 8, 9 తేదీల్లో కర్కాటక రాశి వారి జీవితానికి కొత్త మలుపు రాబోతుంది. తరతరాలు తిన్నా తరగని సంపద, కోట్లు గడించే యోగం మీ సొంతం కాబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. నవంబర్ నెల 7, 8, 9 తేదీల్లో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ అనేది ఏ విధంగా రాబోతుంది అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశిచక్రంలో 4వది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి జీవితం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చెయ్యాలి అనే తపన కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారి జీవితానికి సమయంలో టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. కలలో కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు. పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా సహనంతో ముందుకు సాగండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి. వాగ్వాదాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం, భజించడం మీకు శాంతిని కలిగిస్తుంది. ధనయోగం శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు లభిస్తాయి, కానీ జాగ్రత్త అవసరం. అనవసరమైన ఖర్చులను నియంత్రించాలి. పనిలో ఏకాగ్రతతో వ్యవహరించండి. నిరుత్సాహం యొక్క విజయానికి ఆటంకం అవుతుంది కనుక జాగ్రత్త. కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటుంది. మిత్రుల సూచనలు మీకు ఎంతగానో అనుకూలంగా కూడా ఉంటాయి. దృఢమైనటువంటి నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదవండి, మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మీరు ఊహించని రీతిలో మీ జీవితం అనేది మారిపోతుంది. ఈ కర్కాటక రాశి వారికి నవంబర్ నెల చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చండి. వీరికి అన్ని విధాలుగా కూడా సమయం కలిసి రాబోతుంది.
ఈ కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెల వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ ఏ విధంగా రాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఆశించవచ్చండి. మీ ఇంట్లో ఒకటవ ఇంట్లో ఉచ్చ గురువు ఉండడం వలన అతిపెద్ద వరం అనే చెప్పాలి. ఇది మీకు జ్ఞానం, రక్షణ మరియు మంచి పేరుని ఇస్తుంది. మీ ఐదవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఐదవ ఇంట్లో స్వక్షేత్రంలో ఉండడం పిల్లలకు సృజనాత్మకతకు మరియు పెట్టుబడులకు కూడా మంచిది. ఇంకా శుక్రుడు నవంబర్ 2 నుండి 25 వరకు మీ నాలుగవ ఇంట్లో స్వక్షేత్రంలో సంచరించడం వలన గృహం సంతోషము మరియు సౌకర్యాలు కలుగుతాయి. సవాళ్ళు: నాలుగవ ఇంట్లో రవి నీచబడడం అంటే నవంబర్ 16 వరకు కూడా ఇది మానసిక ఒత్తిడిని మరియు ఇంట్లో లేదా ఉన్నత అధికారులతో సమస్యలను కూడా కలిగి ఉండవచ్చు. ఎనిమిదవ ఇంట్లో రాహు మరియు రెండవ ఇంట్లో కేతు కూడా ఆర్థికపరమైన విషయాల్లోనూ మరియు మాటల్లో కూడా జాగ్రత్తగా ఉండాలని సూచన. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే వృత్తిపరంగా మీ పదవ ఇంటి పైన గురువు దృష్టి వలన మీరు అనుకూలమైన సమయం అయితే గడుపుతారు. అయితే మొదటి 2 వారాల్లో నాలుగవ ఇంట్లో రవి సంచారం కారణంగా మీరు మరింతగా ఆందోళనగాను మరియు అసహనంగాను కూడా ఉండవచ్చు. ఈ కాలంలో ఉన్నతాధికారులతో గౌరవంగాను మరియు ఓపికగా కూడా ఉండడానికి ప్రయత్నం చేయండి. మూడవ వారం నుండి కూడా రవి మీ యొక్క ఐదవ ఇంట్లో కుజుడితో కలవడం వలన మీ యొక్క దృష్టి సృజనాత్మకత ప్రాజెక్టుల పైన మళ్ళుతుంది మరియు మీరు మరింత ఆత్మవిశ్వాసంతో కూడా ఉంటారు. ఈ నెల ఆర్థికంగా అయితే బాగుంటుందండి. మీరు మీ యొక్క సృజనాత్మక ప్రాజెక్టులు ఐదవ ఇంట్లో కుజుడు ద్వారా లేదా పెట్టుబడుల ద్వారా కూడా కొంత ఆదాయాన్ని పొందవచ్చు. శుక్రుడు మీ యొక్క నాలుగవ ఇంట్లో సంచరిస్తున్నందున మీరు వినోదం కోసం ఎక్కువగా ఖర్చు చేయవచ్చు లేదా కొన్ని గృహోపకరణాలు లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. అయితే రెండవ ఇంట్లో కేతువు మీ యొక్క ఖర్చులను నియంత్రించుకోవాలని మరియు కుటుంబ ఆర్థికపరమైన విషయాల గురించి మీ యొక్క మాటలను జాగ్రత్తగా వాడాలని సూచన. ఈ కర్కాటక రాశి వారి కుటుంబ పరంగా ఈ సమయం బాగుంటుంది. నాలుగవ ఇంట్లో శుక్రుడు ప్రశాంతమైన మరియు సంతోషకరమైన గృహ వాతావరణాన్ని సృష్టిస్తాడు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒక వేడుకకు హాజరు కావచ్చు. కుటుంబ సభ్యులు లేదా బంధువులతో కూడా మీరు ఒక యాత్ర కూడా సాధ్యమే. సంతానం కోసం ప్రణాళికలు వేసుకుంటున్నటువంటి వారికి ఈ నెల అనుకూలమైనటువంటి అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కర్కాటక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక కర్కాటక రాశి వారు చురుకుతనం ఎక్కువ. అయితే దీని ఎందుకు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలోని ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే చేయగలుగుతారు.
వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తన సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకుని స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తుల్లో కూడా స్థిరపడతారు. ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి గడుసురని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. కర్కాటక రాశి వారి ముత్యాన్ని ధరించాలి, మంచి జరుగుతుంది. దీనిని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు కలవు. కావున ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాలి. కర్కాటక రాశి వారి ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, అశ్లేష నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.